ఆట పని చేస్తాను.
అరే మస్తున్నాయి దీనికి కాయలు అయితే. ఏంది వీడియో కదా?
ఎవరు తిననట్టే లేదు. రాయి
పాప.
మాడి. ఏ రారా శుభం, శుభం. అరే తెంపండి రా మంచివి.
ఏడి కాదు, తెంపుదాం ఫస్ట్.
అరే మంచి మంచివి సుక్కు.
చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఊర్లో ఇలా మామిడికాయలు
అరే అరే ఎందుకు రా అవన్నీ శుభం?
దీంతో మంచి తిరుగుతా ఉన్నా, ఆగు.
మామిడికాయలు
రాకుందా?
మామ ఐదు తెంపుకుందాం మామ. గూగుల్ పెద్ద పెద్ద ఇక్కడ చూడు, ఇది చెప్పి ఇది చెప్పి
ఇక్కడ పెద్ద పెద్దవి ఉన్నాయి.
అరే ఎన్ని ఉన్నాయా? నిన్న ఎందుకు ఇది అనుకున్నాను?
మరి నీకేం చెప్తున్నారా? మంచి చూపించి తెంపురా అని. తెంపు.
అయ్యా
ఈడ చూడు రే, ఈడ మంచి పెద్దవి తెంపుర్రా, చిన్నవి ఎందుకు తెంపుతుర్రు?
చూడనా, నేనైతే పెద్దనే అనుకున్నా.
ఇది కూడానా?
పెద్దవి ఇక్కడ ఉన్నాయిదా. ఇంకా ఈడ చూడు పెద్దది ఉంది ఇంకా ఆడ.
ఏడా
ఇదా?
ఎవరు చూసి తెంపు ఇంకా పెద్దది.
అది దింపురా. అరే పెద్ద అది పట్టి కొంచెం అది కూడా దింపురా చిల్లులా.
ఆగురా, అన్నీ తెంపుతా పెద్ద పెద్దవి. అరే బాయ్. చూడండి ఫ్రెండ్స్,
ఎన్ని అన్నం తెంపిర్రా?
ఇంకా తీసుకున్నావా
ఇంకా తీసుకో తీసుకున్నా
తీసుకో మళ్ళా.
ఎవరైనా వస్తే. అరే హైట్ ఎక్కువ ఉంటే చెప్పురా, నేను ఎంత హైట్ ఎక్కువ
అయ్యి
అటు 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 అడుగు జోడీలు ఎట్లున్నాయి? మూడు ఉన్నాయి.
అన్నా? ఇది ఇయ్యనా? ఇగో
తెంపుదా.
అరే లారం కొడుతుర్రే చాలదా?
ఆరం కొడుతురు ఇంకా.
ఒక ఒక చిన్న తెంపుకుంటా.
ఇగో ఇది దింపనా?
తెంపుకోరా, ఈడ బొచ్చు మంచిగా ఉన్నాయి.
ఇక ఇది పట్టుకోమరా, తెంపుతా.
అది దాంతో కొట్టరా.
ఎగిరి తెంపురా భయ్.
అరే అన్న, అది పెద్ద అన్న, అది నా చెల్లి
అంతలేదు.
దాదా పారా ఇట్లా.
మరి తెంపోతానన్ను.
ఆ?
మనోడు పోతే
అరే ఇక్కడ సైడ్ మస్తు పెద్దగా ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి చూడు పైన.
హైదరాబాద్ మొత్తం డేంజర్ ఉంటారు, మొత్తం రాత్రి మొత్తం క్యామ్ అయిపోతాయి. పోరోళ్ళే మొత్తం తెంపి తినేస్తారు. మన గల్లీ ఆ,
ఉందా? ము- ఉప్పు కారం వేసి ఈ పాటి కొట్టి వాడేస్తారు. డైలీ నాలుగు కొడతారు.
మన గల్లీ పోరోలు అయితే ఖాళీ ఛాన్స్ దొరికితే చాలు.
చెమ్ము చెమ్ము నేను అనుకున్నా సుకుమారం చెమ్ము చెమ్ము అవుతా అని మాకేసాం. అన్నా చలో ఆగిదా.
ఎవరు నిద్ర వస్తున్నారన్నారు.
ఆ మామిడికాయలు తీసుకొచ్చిర్రు, దొంగతనం చేసుకొని వచ్చారు మామిడికాయలు దొంగతనం.
చెట్టుకు ఉండే ఆడ ఏం ఒక తోట కాదు అది, రోడ్డు మీద వండిన చెట్టు.
దొంగతనం, మామిడికాయలు దొంగతనం.
రోడ్డు మీద వండిన చెట్టు అని చెప్పు.
ఒక్కటి ఒక్కటి యాభై రూపాయలు రా.
ఏ వద్దు బే.
అయినా అన్న ఇవి
ఏ ఉండే ఉండే కొంచెం ఉండు లేస్తా.
ఇవి ఇంకా కాలేవనుకుంటా, చిన్న చిన్న చిన్నగానే అనుకుంటా కదా. ఓయమ్మ బాగా ఏమో వచ్చినాయి
ఆ- ఆడ పెట్టు, జీడి కారుతుంది స్వామి. ఆడ పెట్టు స్వామి.